శ్రీ గురుభ్యో నమః. 27 నక్షత్రాలలో మూడో నక్షత్రము కృత్తికా నక్షత్రము. కృత్తికా నక్షత్రానికి అధిపతి రవి. అట్లాగే ఈ నక్షత్రము సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క జన్మ నక్షత్రము. చాలా విశేషమైనటువంటి నక్షత్రము ఈ యొక్క కృత్తికా నక్షత్రము. దీనికి శాంతి పూజా కార్యక్రమాలు చేసుకోవాలి. కొందరు ఈ యొక్క నక్షత్రానికి శాంతి కార్యక్రమం లేదని చెప్పి కొందరు చెప్పకనే చెబుతున్నారు. శిష్టాచార ప్రకారము ఖచ్చితంగా శాంతి పూజా కార్యక్రమాలు ఈ యొక్క నక్షత్రానికి చేసుకోవాలి. మరి ఈ కృత్తికా నక్షత్రం వాళ్ళు జన్మించిన వాళ్ళు స్థితిగతులు ఏమిటయ్యా అంటే, వీరు శాస్త్రాలు ఎరిగిన వారు ఉంటారు, బుద్ధిమంతులుగా ఉంటారట. అంతేకాకుండా తేజోవంతులుగా ప్రకాశిస్తూ ఉంటారట. పరులకి రాజులాగా కనిపిస్తూ ఉంటారట. పరిపూర్ణ పరిశుద్ధంగా ఉంటారట. అంతేకాకుండా జిహ్వచాపల్యము అంటే వీళ్ళు ఆహారాన్ని బాగా ఇష్టంగా భుజిస్తూ ఉంటారట. మరి వీరు పుట్టిన మూడో మాసంలో విషజ్వరంతో బాధపడతారట. అట్లాగే మొదటి సంవత్సరం శీతల జ్వరంతో బాధపడుతూ ఉంటారట. రెండవ సంవత్సరము క్రిమికీటకాదులతో ఇబ్బంది పడుతూ ఉంటారట. అట్లాగే 5, 12, 17 సంవత్సరాలు శస్త్రచికిత్సలుతో ఇబ్బంది పడుతూ ఉంటారట. అట్లాగే అపమృత్యు దోషాలతో ఇబ్బంది పడుతూ ఉంటారట. ఇవన్నీ పూర్తి చేసుకుని వీళ్ళ ఆయుర్దాయం చక్కగా 80వ సంవత్సరం ఆయుర్దాయం ఉంటుందని చెప్పి జ్యోతిష శాస్త్రం చెప్పబడుతోంది. ఇది వారి జాతక చక్రాల్లో అష్టమ స్థానం అంటే ఆయుష్య స్థానం ఏదైతే ఉందో ఆ స్థానాన్ని నీచగ్రహం లేకుండా ఉండాలి. లేదంటే ఆ గ్రహాన్ని వక్రదృష్టిగా ఏ గ్రహము చూడకుండా ఉండాలి. ఇలా ఉన్నట్లయితే కనుక వీరు చక్కగా 80 సంవత్సరాలు తిరుగు లేకుండా జీవిస్తారని చెప్పి జ్యోతిష శాస్త్రం చెప్పబడుతోంది. కాబట్టి మీకు కృత్తికా నక్షత్రం యొక్క విశేషాలు మీకు చెప్పడం జరిగింది. హేరంబ జ్యోతిష్యపీఠం. సర్వే జనా సుఖినో భవంతు.